హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ అబ్జర్వ్ ద క్వశ్చన్ వాట్ ఈస్ ద ఫోర్త్ ప్రపోషనల్ ఆఫ్ త్రీ రూట్ ఫైవ్ ఫైవ్ రూట్ ఎయిట్ అండ్ త్రీ రూట్ టెన్ సో ఇచ్చినటువంటి సమస్య లోపల నాలుగు సంఖ్యలు అనుపాతంలో ప్రపోషనల్లో ఉన్నట్లయితే ఫోర్త్ ప్రపోషనల్ ఫోర్త్ వ్యాల్యూను ఫైండ్ అవుట్ చేయాలి సో ఉదాహరణకు ఏ బి ఈ నాలుగు సంఖ్యలు అనుపాతంలో ప్రపోషనల్లో ఉన్నట్టయితే ఏ ఈజ్ టు బి ఈక్వల్ టు సి ఈజ్ టు డి అవుతుంది దెన్ ఏడి ఈజ్ ఈక్వల్ టు బీసీ అవుతుంది మనకి ఇచ్చినటువంటి ప్రాబ్లంలో ఫోర్త్ ప్రపోషనల్ తెలుసుకోవాలి ఫోర్త్ ప్రపోషనల్ అనగా ఫార్ములాలో డి సో డి ఈజ్ ఈక్వల్ టు సెకండ్ ఇంటూ థర్డ్ బై ఫస్ట్ సెకండ్ ఇంటూ థర్డ్ బై ఫస్ట్ సో సెకండ్ది ఇక్కడ ఏముంది మనకి ఫైవ్ రూట్ ఎయిట్ ఇంటూ థర్డ్ ఏముంది త్రీ రూట్ టెన్ డివైడెడ్ బై త్రీ రూట్ ఫైవ్ త్రీ రూట్ ఫైవ్ ఇందులో త్రీ త్రీ క్యాన్సిల్ అవుతుంది న్యూమరేటర్లో కూడా రూట్ ఎయిటీ ఇంటూ రూట్ టెన్ రూట్ ఎయిటీ అవుతుంది డినామినేటర్లో కూడా ఫైవ్ సో ఆ అన్నీ కూడా స్క్వేర్ రూట్ ఉన్నాయి కాబట్టి అన్నిటినీ కలిపి ఒకే స్క్వేర్ రూట్ కింద రాస్తున్నాం ఫైవ్ వన్ జా ఫైవ్ సిక్స్టీన్ జా ఫైవ్ ఇంటూ రూట్ సిక్స్టీన్ రూట్ సిక్స్టీన్ వాల్యూ ఫోర్ సో ఫైవ్ సారీ ఓన్లీ ఫోర్ సో ఫైవ్ ఫోర్ జా ట్వంటీ సో ఆప్షన్ డి ఇస్ ద కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ డి ఓకే అబ్జర్వ్ ద క్వశ్చన్ వాట్ ఈస్ ద థర్డ్ ప్రపోర్షనల్ ఆఫ్ టూ రూట్ త్రీ అండ్ సిక్స్ రూట్ ఫైవ్ ఇచ్చినటువంటి టూ నెంబర్స్ మాత్రం ఇవ్వడం జరిగింది థర్డ్ ప్రపోషనల్ అడిగిండు సో ఇక్కడ ఓన్లీ త్రీ నెంబర్స్ ప్రపోషనల్లో ఉన్నట్లయితే ఎగ్జాంపుల్ ఏ కామా బీ కామా సి దీస్ ఆర్ త్రీ నెంబర్స్ ఆర్ ఇన్ ద ప్రపోషనల్ అనుపాతంలో ఉన్నట్టయితే సో కండిషన్ ఏ బై బి ఈక్వల్ టు బి బై సి అవుతుంది అనగా బి స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ ఇంటూ సి అవుతుంది మన లెక్కలోపల మనం సి ఫైండ్ అవుట్ చేయాలి థర్డ్ ప్రొపోషనల్ అంటే సి ఫైండ్ అవుట్ చేయాలి సి ఫైండ్ అవుట్ చేయాలంటే సిజ్ కోల్డ్ ఫార్ములా బి స్క్వేర్ బై ఏ హియర్ బి అంటే సెకండ్ నెంబర్ సిక్స్ రూట్ ఫైవ్ ఇంటూ సిక్స్ రూట్ ఫైవ్ బై ఏ అంటే టూ రూట్ త్రీ ఓకే సో సిక్స్ సిక్స్ జా థర్టీ సిక్స్ లేదంటే టూ వన్ జా టూ త్రీ జా క్యాన్సల్ సో త్రీ సిక్స్ జా ఎయిటీన్ రూట్ ఫైవ్ ఇంటూ రూట్ ఫైవ్ రూట్ ట్వంటీ ఫైవ్ బై రూట్ త్రీ సో ఎయిటీన్ ఇంటూ రూట్ ట్వంటీ ఫైవ్ వ్యాలి ఫైవ్ అవుతుంది బై రూట్ త్రీ సో న్యూమరేటర్ డినామినేటర్ను రేషనలైజ్ చేస్తున్నాం సో రేషనలైజ్ చేయ డినామినేటర్ను రేషనలైజ్ చేయాలంటే న్యూమరేటర్ డినామినేటర్ బోతార్ మల్టిప్లై బై రూట్ త్రీ సో ఎయిటీన్ ఫైవ్ జా నైంటీ రూట్ త్రీ బై కింద రూట్ త్రీ ఇంటూ రూట్ త్రీ త్రీ అవుతుంది సో త్రీ టేబుల్లో క్యాన్సిల్ చేస్తే థర్టీ రూట్ త్రీ సో మనకి ఆప్షన్ డి ఇస్ ద కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ డి సో ఏ కామా బీ కామా త్రీ ఆర్ త్రీ నెంబర్స్ ఆర్ ఇన్ ద ప్రొపోషనల్ కండిషన్ బీ స్క్వేర్ ఈక్వల్ టు ఏసీ బిఆర్ మిడిల్ టర్మ్ సో బీ స్క్వైర్ ఈక్వల్ టు ఏసీ సిక్వల్ టు బి స్క్వేర్ బై ఏ హియర్ బీఈస్ ద సెకండ్ టర్మ్ సిక్స్ రూట్ ఫైవ్ ఇంటూ సిక్స్ రూట్ ఫైవ్ బై ఏ మీన్స్ టూ రూట్ త్రీ సో టూ టేబుల్లో క్యాన్సల్ చేస్తున్నాం సో త్రీ సిక్స్ బై ఎయిటీన్ రూట్ ఫైవ్ ఇంటూ రూట్ ఫైవ్ రూట్ ట్వంటీ ఫైవ్ బై రూట్ త్రీ ఎయిటీన్ ఇంటూ ఫైవ్ బై రూట్ త్రీ న్యూమరేట్ డినామినటర్ రూట్ త్రీతో మల్టిప్లై చేస్తే డినామినేటర్ త్రీ అవుతుంది రేషనల్ నెంబర్ అవుతుంది త్రీ టేబుల్లో క్యాన్సల్ చేస్తే థర్టీ రూట్ త్రీ ఆప్షన్ డీ ఈజ్ ద కెక్ట్ ఆప్షన్ ఓకే థ్యాంక్ యూ ఫ్రెండ్స్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్